బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా చేయను అని చెప్తారు జగనే మేలు రా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బిజెపి గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినారు నా అంతకైనా నీచేందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడుతాను నేను అదే తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియాలి ఇంక మాట ఆ ఏం చేసుకున్నావరా ఏం చేసుకున్నారు లే ఏ జగన్ రెడ్డి మేలు కదా మంచివాడు నా బస్సు కారమీ లేదు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెట్ ఆ పోతే పది లక్షలు పోయేది పోతే ఆరు లక్షలు పోతుంది మీరు చేత నాకు కొడకల్లారా చేతగా నా కొడక్కల్లారా అంటారా ఏం పెట్టారు బస్సు బస్సుకి వస్తారా కాల్చిపో వరుస పెట్టినా అండి రే నేనే భయపడతానుకుంటున్నా రా ఏం చేస్తారా బస్సు అయిపోయింది ఏమైంది వస్తాది రే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోట్లో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారు ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గునా కొడుకులు షార్ట్ సర్క్యూడు కాదని కాలినాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ నేను రాసుకునే రాసుకో